నగరంలోని ఒక ప్రముఖ ఫ్రూట్ మార్కెట్లో యువకులను రహస్యంగా డ్రగ్స్కు బానిసలుగా మారుస్తున్నారు. పేరుకి ఇది చాలా పెద్ద ఫ్రూట్ మార్కెట్గా కనిపిస్తుంది. కానీ లోపల ఆపిల్స్లో డ్రగ్స్ దాచి డ్రగ్స్ రాకెట్ నడుపుతున్నారు. ఈ రాకెట్ చిన్న పట్టణాల నుంచి వచ్చిన అమాయక యువకులను లక్ష్యంగా చేసుకుని వారి జీవితాలను విషపూరితం చేస్తోంది. ఇక్కడ డ్రగ్స్ అమ్మకాలతో పాటు బ్లాక్మెయిల్ చేసి డబ్బు గుంజుతున్నారు. అవసరాన్ని బట్టి హత్యలు కూడా చేస్తున్నారు. ఈ విషయం ఐపీఎస్ అధికారిని ఝాన్సీకి తెలిసింది. కానీ ఆధారాలు లేకుండా చర్యలు తీసుకోలేము. అందుకే ఝాన్సీ ఒక పెద్ద రిస్క్ తీసుకుంది. ఆమె సాధారణ ఆపిల్ విక్రేతగా మారి ఆ మార్కెట్లో చేరింది. నెమ్మదిగా ఆమెపై కూడా ఉచ్చుపడింది. ఒక రాత్రి ప్లాన్ ప్రకారం ఆమె షాప్ వద్దకు డ్రగ్స్ సరఫరాదారుని పంపారు. ఉద్దేశ్యం స్పష్టం, ఆమెను డ్రగ్స్ రాకెట్లోకి లాగడం. కానీ ఆ సరఫరాదారు డ్రగ్స్ ఇవ్వబోతుండగా ఝాన్సీ అతని చేతిని పట్టుకుని ఆపింది. ఆ తర్వాత జరిగింది చూస్తే మొత్తం మార్కెట్ను కదిలించేసింది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు నా ఛానల్ నచ్చితే వీడియోకు లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియో ప్రారంభిద్దాం. నగరంలోని అత్యంత రద్దీగా ఉండే ప్రాంతంలో ఉన్న green fruit market five star shopping mall కు ఏమాత్రం తీసిపోదు. గ్రీన్ కలర్ స్టాల్స్, ఆధునిక లైటింగ్, తాజా పండ్లు బయట నుంచి చూసేవారికి ఇది ఆరోగ్యకరమైన పండ్లు విక్రయించే సురక్షితమైన మార్కెట్. ఇక్కడ విక్రయించే పండ్లు ఉత్తమ క్వాలిటీలో ఉంటాయి. మార్కెట్ గేట్ వద్ద భద్రతా సిబ్బంది, సీసీటీవీ కెమెరాలు అంతా పర్ఫెక్ట్ గా కనిపిస్తుంది. కానీ ఈ గ్రీన్ కలర్ స్టాల్స్ వెనుక ఒక చీకటి రాజ్యం నడుస్తుంది. ఈ చీకటి రాజ్యం నెమ్మదిగా వ్యాపిస్తూ యువతను నాశనం చేస్తోంది. ఆపిల్స్ లోపల డ్రగ్స్ పెట్టి పెద్ద రాకెట్ నడుపుతున్నారు. ఈ రాకెట్ కారణంగా ఎంతో మంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఇక్కడ డ్రగ్స్ అమ్మకాలతో పాటు బ్లాక్మెయిల్ చేయడం, అడ్డొచ్చిన వాళ్లని హత్యలు చేయడం కూడా చేస్తున్నారు. మార్కెట్ ఓనర్ రాఘవ్ బయటికి ఎంత మధురంగా రక్షణగా కనిపిస్తాడో అంతే ప్రమాదకరమైనవాడు. యాభై సంవత్సరాల వయసు, ముఖంలో ఎప్పుడూ మధురమైన చిరునవ్వు, సాధారణ దుస్తులు ధరించి కస్టమర్ల మధ్య తిరుగుతాడు. ఎంతో ప్రేమగా కస్టమర్లతో మాట్లాడుతాడు. అమ్మా, తాజా ఆపిల్స్ తీసుకో, ఆరోగ్యానికి మంచిది అని అడుగుతాడు. కానీ ఇదంతా ముసుగు మాత్రమే. రాఘవ్ పెద్ద డ్రగ్స్ రాకెట్లో కీలక భాగం. చిన్న పట్టణాల నుంచి పెద్ద కలలతో వచ్చే యువకులను ఆపిల్ కొనుగోలు వైపు ఆకర్షించి ఎంచుకుంటాడు. అతని గోడౌన్లో రహస్య సమావేశాలు, డ్రగ్స్ ప్యాకింగ్ మెషిన్లు అంతా గోప్యంగా నడుస్తాయి. యువతకు డ్రగ్స్ కలిపిన ఆపిల్స్ అమ్ముతూ వారిని డ్రగ్స్ కి బానిస చేస్తున్నారు. ఆపిల్స్ తిన్న తర్వాత వాళ్ళు నెమ్మదిగా డ్రగ్స్ కు బానిసలవుతున్నారు. ఈ డ్రగ్స్ కి బానిసైన యువత మళ్లీ అదే మార్కెట్ కి వచ్చి డ్రగ్స్ తో కూడిన ఆపిల్స్ కొంటుంటారు. ఇదే అదనుగా చూసుకుని డ్రగ్స్ రాకెట్ వాళ్ళు ఆపిల్స్ కావాలంటే చెప్పిన పని చెయ్యాలని అంటారు. డ్రగ్స్ కి బానిసవ్వడం వలన వాళ్ళేం చెబితే అది చేయడానికి రెడీ అయిపోయారు. ఈ విధంగా వాళ్ళని గుప్పిట్లో పెట్టుకుని వాళ్ళ యొక్క వీడియోలు, ఫోటోలు తీస్తారు. అక్కడి నుంచి బ్లాక్మెయిల్ చేయడం మొదలవుతుంది. ఈ వీడియోలు, ఫోటోలు ఆధారంగా యువత నుండి డబ్బు లాగడం మొదలు పెడతారు. బాధితులు లోలోపల చాలా బాధపడుతూ డిప్రెషన్లోకి వెళ్లిపోతుంటారు. కానీ కుటుంబ గౌరవం కోసం ఈ విషయం తల్లిదండ్రులకు చెప్పకుండా మౌనంగా బాధపడుతున్నారు. కొందరు డ్రగ్ మోతాదు ఎక్కువై ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు తెలియకుండానే ఆపిళ్లు కొనుగోలు చేసి వాటితో పాటు డ్రగ్స్ కు బానిసలవుతున్నారు. ఐపీఎస్ ఝాన్సీ నగరంలోని అత్యంత యాక్టివ్ అండ్ ధైర్యవంతమైన అధికారుల్లో ఒకరు. ఆమె పేరు వినగానే నేరస్తులు చెమటలు పట్టేవారు. గత కొన్ని వారాలుగా ఝాన్సీకి తన ఇన్ఫార్మర్స్ నుండి గ్రీన్ ఫ్రూట్ మార్కెట్లో డ్రగ్స్ సరఫరా గురించి సమాచారం వస్తోంది. కొందరు హఠాత్తుగా ధనవంతులవుతున్నారు, మరికొందరు డ్రగ్స్ యొక్క ఓవర్ డోస్ తో చనిపోతున్నారు, ఇంకొందరు డిప్రెషన్లోకి వెళ్తున్నారు. అప్పుడప్పుడు మిస్టీరియస్ హత్యలు కూడా జరుగుతున్నాయి. ఏదో తప్పు జరుగుతోందని ఝాన్సీకి అనిపించింది. ఆమె తన టీంను ఈ విషయంపై పని చేయమని చెప్పింది. కానీ ఫలితం ఏమీ లేదు. మార్కెట్ భద్రత చాలా గట్టిగా ఉంది. ఎటువంటి సాక్ష్యాలు దొరకలేదు. ఒక సాయంత్రం ఝాన్సీ తన సీనియర్ అధికారి మిస్టర్ సతీష్ క్యాబిన్ కి వెళ్ళింది. సార్, ఏదో తప్పు జరుగుతుంది. ఈ యువత చాలా ప్రమాదంలో ఉంది. కాపాడే బాధ్యత మనదే. మనం ఇలా చేతులు కట్టుకుని కూర్చోలేం. మిస్టర్ సతీష్ గట్టిగా శ్వాస తీసుకుని, నీ మాట అర్థమవుతోంది, కానీ సాక్ష్యాలు సాక్షులు లేకుండా ఏమీ చేయలేం. నగరంలోని అత్యంత ప్రతిష్టాత్మక మార్కెట్పై బేస్ లేకుండా రైడ్ చేసి ఏమీ దొరక్కపోతే డిపార్ట్మెంట్లో మనం తల ఎత్తుకోలేం. పైనుండి ప్రెషర్ కూడా ఉంటుంది. పొలిటికల్ ప్రెషర్ గురించి ఇంకా చెప్పనక్కరలేదు. ఝాన్సీ ఏదో ఆలోచించింది. సార్, సాక్షులు మాట్లాడటానికి సిద్ధంగా లేకపోతే మనమే సాక్షులు అవుతాం. మిస్టర్ సతీష్ ఆశ్చర్యంగా చూశాడు. నీ ఉద్దేశ్యమేమిటి? నేను ఆపిల్ విక్రేతగా మార్కెట్లోకి వెళ్తాను. లోపల విక్రేతగా ఉంటూ సాక్ష్యాలు సేకరిస్తాను. మిస్టర్ సతీష్ షాక్ అయ్యాడు. అది చాలా పెద్ద రిస్క్. నీ గుర్తింపు బయటపడితే నీ ప్రాణానికి ముప్పు వస్తుంది. డ్రగ్స్ మాఫియా చాలా డేంజరస్. హత్యలు కూడా చేస్తున్నారు. సార్, యూనిఫామ్ ధరించినప్పుడు బాధితులను రక్షించడం, న్యాయం చేయడం కోసమే. దయచేసి అనుమతించండి. ఆమె కళ్లలోని ఉత్సాహాన్ని, నిజాయితీని చూసి మిస్టర్ సతీష్ ఆపలేకపోయాడు. భారమైన హృదయంతో అనుమతి ఇచ్చాడు. కానీ నువ్వు ఒంటరిగా వెళ్లకూడదు. మన టీం ఇరవై నాలుగు గంటలు మార్కెట్ చుట్టూ సివిల్ డ్రెస్ లో ఉంటారు. ఏ చిన్న ప్రమాదంగా అనిపించినా సిగ్నల్ ఇవ్వు అని చెప్తాడు. ఇప్పుడు ఐపీఎస్ ఝాన్సీ సాధారణ స్త్రీగా సాధారణ డ్రెస్ ధరించి ముఖంలో అమాయకత్వంతో భయపడుతూ ఆపిల్ విక్రేత లక్ష్మమ్మగా వచ్చింది. నెమ్మదిగా నమస్తే సార్ అని మార్కెట్ హెడ్ రాఘవ్ ఆఫీసులోకి అడుగుపెట్టింది. లక్ష్మమ్మ, నువ్వేనా కొత్తగా వచ్చింది? కంగారు పడకు. మొదట్లో అందరికీ కొత్తగా అనిపిస్తుంది, తర్వాత అలవాటు అవుతుంది. కానీ ఒక విషయం, ఇక్కడ కండిషన్స్ ఫాలో అవ్వాలి. ఆమెకు సహాయకుడిగా రాజుని నియమించాడు. రోజులు గడుస్తున్నాయి. ఝాన్సీ సాధారణ విక్రేతగా ఆపిల్స్ విక్రయిస్తూ కస్టమర్లతో మాట్లాడి సమాచారం సేకరిస్తుంది. ఆమె ప్రతి చిన్న విషయాన్ని గమనించేది. ఎవరు ఎవరికి స్పెషల్ ఆపిల్స్ ఇస్తున్నారు, ఎవరు రాత్రి సమావేశాలు పెడుతున్నారు, మిస్టర్ రాఘవ్ ప్రవర్తన ఎలా ఉంది. ఆమెకు మార్కెట్లో రెండు గ్రూపులు తెలిసాయి. ఒకటి సాధారణ వ్యాపారులు, మరొక గ్రూప్ రాఘవ్ కింద సైడ్ బిజినెస్ చేసే వ్యాపారులు. ఈ గ్రూప్ వ్యాపారులే డ్రగ్స్ బిజినెస్, బ్లాక్మెయిలింగ్, యువత యొక్క వీడియోలు తీయడం లాంటివి చేస్తుంటారు. నెమ్మదిగా రాజుతో స్నేహం పెంచుకుని తనకి కుటుంబ సమస్యలు ఉన్నాయని చెప్పింది. రాజు, నాకు వ్యాపారం బాగాలేదు, ఏదైనా స్పెషల్ ఆపిల్స్ దొరికితే బాగుండు, డబ్బు కూడా సరిపోవడం లేదు అని ఒకరోజు బాధపడింది. రాజు ఆ మాటల్లో పడిపోయాడు. టెన్షన్ తీసుకోకు, నేను రాఘవ్ సర్తో మాట్లాడతాను. సార్కి చాలా కనెక్షన్లు ఉన్నాయి, తన ఇష్టమైన విక్రేతలకు సహాయం చేస్తాడు. ఝాన్సీకి ఎరపడింది. ఇప్పుడు వేటగాడు ఆమె వైపు అడుగులు వేస్తున్నాడు. రెండు రోజుల తర్వాత రాఘవ్ ఝాన్సీని తన ఆఫీసుకు పిలిచాడు. లక్ష్మమ్మ, నువ్వు స్పెషల్ ఆపిల్స్ కోసం చూస్తున్నావట కదా అని చిరునవ్వుతో అడిగాడు. ఝాన్సీ అమాయకంగా, అవును సార్, వ్యాపారం పంచుకోవాలని అంది. నువ్వు మంచి విక్రేతవి. నా స్నేహితులు ఒక పెద్ద డీల్ చేస్తున్నారు. అక్కడ స్పెషల్ ఆపిల్స్ తీసుకుని డబ్బు సంపాదించు అని రాఘవ్ చెప్పాడు. నిజంగానా సార్? ఎలా? రిలాక్స్, ఈ రాత్రి మీటింగ్ లో జాయిన్ అవు, రాజు సహాయం చేస్తాడు అని రాఘవ్ చెప్పాడు. రాత్రి ఝాన్సీ రెడీ అయింది. వావ్ లక్ష్మమ్మ, నీకు సూపర్ అవకాశం అని రాజు అన్నాడు. ఝాన్సీ నవ్వింది. ఈ సమావేశం డీల్ కోసం కాదు, ఉచ్చు పెట్టడానికని ఆమెకు తెలుసు. సమావేశం మార్కెట్ గోడౌన్లో జరిగింది. అక్కడ మార్కెట్ సీనియర్లు, బయటి వ్యక్తులు ఉన్నారు. మధ్యలో డ్రగ్స్ ఆపిల్స్ లోపల దాచడం జరుగుతోంది. రాఘవ్ ఝాన్సీని ఒక యువకుడికి పరిచయం చేశాడు. లక్ష్మమ్మ, ఇతను విక్రమ్, చాలా స్మార్ట్ డీలర్ అని అన్నాడు. విక్రమ్, హలో, ఈ ఆపిల్ తీసుకుని ట్రై చేయి అన్నాడు. సంభాషణలో ఒక ఆపిల్ ఇచ్చాడు. ఝాన్సీకి అందులో డ్రగ్స్ ఉందని తెలుసు. ఆమె ఆపిల్ తీసుకుని విక్రమ్ దృష్టి మళ్లినప్పుడు దాచేసింది. డ్రగ్స్ ప్రభావం పడినట్టు నటించింది. అది చూసి విక్రమ్, రాఘవ్ సరదాగా నవ్వుకున్నారు. ఝాన్సీ మత్తులో ఉన్నట్టు నటిస్తూ మొత్తం గోడౌన్ తిరగడం మొదలుపెట్టింది. గోడౌన్ మొత్తం తిరుగుతున్న సమయంలో ఝాన్సీకి ఒక వ్యక్తి రాజుకి బలవంతంగా డ్రగ్స్ ఎక్కించడం చూసింది. రాజుకి డ్రగ్స్ ఎక్కించడం వలన పూర్తిగా స్పృహలో లేడు. ఇదంతా చూసిన ఝాన్సీకి రక్తం మరిగింది. కానీ ఏమీ చెయ్యలేని పరిస్థితి. రియాక్ట్ అయితే ఎక్కడ మిషన్ ఫెయిల్ అవుతుందేమోనని భయం. ఆమె సరైన సమయం కోసం చూసింది. ఝాన్సీ రాజును అడిగింది ఏమైందని. రాజు ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ హగ్ చేసుకున్నాడు. ఏదో తప్పు జరిగిందని ఝాన్సీకి అర్థమైంది. ఏం జరిగింది అని రాజుని ఝాన్సీ అడిగింది. రాజు మత్తులో ఆగుతూనే చెప్పడం మొదలుపెట్టాడు. రాఘవ్ విక్రమ్ తన కూతురిని చంపుతానని, భార్యని రేప్ చేస్తానని బెదిరిస్తూ రోజు తనతో ఎన్నో తప్పుడు పనులు చేయిస్తున్నారు. నేనే కాదు, నాలాంటి వాళ్ళెందరో ఈ చీకటి కోణంలోకి వాడుకుంటున్నారని అన్నాడు. ఇదంతా విన్న ఝాన్సీ రాజుని ఒక దగ్గర కూర్చోపెట్టి మళ్లీ మత్తులో ఉన్నట్టు నటిస్తూ మొత్తం గోడౌన్ తిరగడం మొదలుపెట్టింది. ఆ రాత్రి తర్వాత లక్ష్మమ్మ పూర్తిగా తమ నియంత్రణలో ఉందని రాఘవ్ నమ్మాడు. లక్ష్మమ్మ, విక్రమ్ నీతో చాలా ఇంప్రెస్ అయ్యాడు, మరిన్ని స్పెషల్ ఆపిల్స్ కావాలంటే కలవమన్నాడు అని రాఘవ్ అన్నాడు. ఝాన్సీ ఆ క్షణం కోసమే ఎదురుచూసింది. ఆమె తన మైక్రో ఇయర్ పీస్ లో నెమ్మదిగా టూనేట్ అని తన గ్రూప్ కు సిగ్నల్ ఇచ్చింది. భయం నటిస్తూ, కానీ సార్, మార్కెట్లో రూల్స్ ఉన్నాయి కదా అంది. అది నేను చూసుకుంటాను, పదకొండు గంటలకు స్టాల్ ఓపెన్ చేయి అని రాఘవ్ చెప్పాడు. రాత్రి పదిన్నరకి స్టాల్ పూర్తిగా రెడీ అయింది. ఆపిల్ బాస్కెట్ వెనుక సీక్రెట్ కెమెరాలు ఉన్నాయి. ప్రతి క్షణాన్ని రికార్డ్ చేస్తున్నాయి. ఝాన్సీ బాడీ కెమెరాను డ్రెస్ లోపల ధరించింది. పదకొండు గంటలకు డోర్ నెమ్మదిగా తెరుచుకుంది. ఒక ఇరవై ఏడేళ్ల యువకుడు లోపలికి వచ్చాడు. అతను హ్యాండ్సమ్ గా ఉన్నాడు, కానీ కళ్లలో వింత అహంకారం. హాయ్, నేను విక్రమ్, స్పెషల్ ఆపిల్స్ తెచ్చాను అని డోర్ క్లోజ్ చేశాడు. ఝాన్సీ స్టాల్ వద్ద కూర్చుని, నువ్వు ఎవరు, ఇక్కడ ఏమి చేస్తున్నావు అని భయపడినట్లు నటిస్తున్న స్వరంతో అడిగింది. భయపడకు, ఈ ఆపిల్స్ వలన నీకు కావలసినంత డబ్బు సంపాదిస్తావు అని తన బ్యాగ్ నుంచి ఆపిల్ తీసి ఆమె వైపు అడుగులు వేశాడు. కొంచెం ట్రై చేయి అంతే. ఝాన్సీ శ్వాస ఆడకుండా ఉంది. ప్రతి సెకను, ప్రతి చర్య రికార్డ్ అవుతోంది. ఇవి రాకెట్ కు వ్యతిరేకంగా సాక్ష్యాలు. విక్రమ్ ఆమె దగ్గరికి వచ్చాడు. ఝాన్సీ భయంతో వణుకుతున్నట్టు నటించింది. నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఈ ఆపిల్ తీసుకో అని బాగా దగ్గరికి వచ్చి ఆపిల్ ఇవ్వబోయాడు. క్షణంలో అంతా మారిపోయింది. ఝాన్సీ కళ్లలో భయం స్థానంలో తుఫాను కనిపించింది. ఝాన్సీ విక్రమ్ చేతిని వేగంగా పట్టుకుని తిప్పి అతని మణికట్టును బిగించి గోడకు నెట్టింది. ఇప్పుడు నువ్వు కోపరేట్ చేయి అని గట్టిగా అంది. విక్రమ్ ఆశ్చర్యపోయాడు. నువ్వు ఎవరు అని అడిగాడు. ఆమె అతని చెవిలో, నేను లక్ష్మమ్మ కాదు ఝాన్సీ, స్పెషల్ క్రైమ్ బ్రాంచ్, నీ గేమ్ ముగిసింది అని గట్టిగా అరిచింది. విక్రమ్ భయపడ్డాడు. అదే క్షణంలో డోర్ పగులగొట్టి పోలీస్ టీం ఆయుధాలతో లోపలికి వచ్చారు. మార్కెట్ అంతా గందరగోళం. పోలీసులు మార్కెట్ను చుట్టుముట్టారు. ఒక్కసారిగా ఇదంతా చూసిన రాఘవ్ కి ముఖంలో నవ్వు మాయమైపోయింది. ఝాన్సీ రాఘవ్ దగ్గరికి వెళ్లి, రాఘవ్, నీ ఆపిల్ డ్రగ్స్ రాకెట్ ముగిసింది అని కాలర్ పట్టుకు లాకెళ్లింది. మార్కెట్ గోడల్లో దాగిన నేరాలు ఒక్కొక్కటిగా బయటపడ్డాయి. పోలీసులు రాఘవ్ గోడౌన్ నుంచి డ్రగ్స్, ఆపిల్ ప్యాకింగ్ మెషిన్లు, హత్యలకు సంబంధించిన సాక్ష్యాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ చీకటి కోణంలో ఇరుకున్న రాజు లాంటి వాళ్ళందరి కళ్లలో నీళ్లు తిరిగాయి. రాజు ఝాన్సీని గట్టిగా హగ్ చేసుకుని, thank you so much అక్క, మీరు మా జీవితాలు కాపాడారు అని అన్నాడు. ఆ రాత్రి గ్రీన్ ఫ్రూట్ మార్కెట్ కి అసలైన స్వతంత్రం వచ్చింది. రాఘవ్, విక్రమ్ తో పాటు ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ అరెస్ట్ అయ్యారు. యువత స్వేచ్ఛగా శ్వాస తీసుకున్నారు. స్నేహితులారా, ఇది ఐపీఎస్ ఝాన్సీ కథ. ధైర్యం, నిజాయితీతో ఎలా నేరాలను అంతం చేయవచ్చో ఈ కథ చెప్తుంది. ఈ స్టోరీ నచ్చితే వీడియోకు లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాలు చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.